और पैगंबर ने उनसे ये भी कहा कि अल्लाह ने तुम पर तालूत को बादशाह मुकर्रर फरमाया है। वो बोले कि उसे हम पर बादशाही का हक क्यों कर हो सकता है? उससे बढ़कर बादशाही के मुस्तहिक तो हम हैं और उसके पास तो बहुत सी दौलत भी नहीं। पैगंबर ने कहा कि अल्लाह ने उसको तुम पर फजीलत दी है और बादशाही के लिए मुंतखब फरमाया है। उसने उसे इल्म भी बहुत सा बख्शा है और तन तोश भी बड़ा अता किया है। और अल्लाह को इख्तियार है, जिसे चाहे बादशाही बख्शे, वो बड़ा कुशाइश वाला है, दाना है।
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఖురాన్లోని సూరే బఖరాలో 247వ ఆయత్ ఇది. ఈ ఆయత్లో చెప్పబడినట్లు రాజుగా అల్లాహ్ నియమించిన ఆ తాలూత్ ఎవరు? పశువుల కాపరిగా ఉన్న ఆయన మహారాజు ఎలా అయ్యారు? ఈ వాఖియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తాబూతే సకీనా బనీ ఇస్రాయిల్ ప్రజలకు చెందిన పవిత్రమైన పెట్టె. ప్రవక్త మూసా అలైహిస్సలాం కాలానికి చెందిన పవిత్రమైన వస్తువులు అందులో ఉన్నాయి. ఇది చాలా పవిత్రమైనదని బనీ ఇస్రాయిల్ ప్రజలు భావించేవారు. చివరకు యుద్ధాలలోనూ దానిని తీసుకుని వెళ్ళేవారు. దానివల్లనే అల్లాహ్ తమను కాపాడుతున్నాడని నమ్మేవారు. ఈ నమ్మకం వల్ల వారికి మానసిక శాంతి, అపార ధైర్య సాహసాలు లభించేవి. దీనివల్ల వారి శత్రువులు కూడా భయభీతులయ్యేవారు. అల్లాహ ప్రత్యేకమైన శక్తులు ఆ పెట్టెకు ప్రసాదించాడని వారి శత్రువులు భావించేవారు.
అల్లాహ ప్రసాదించిన భాగ్యాలతో బనీ ఇస్రాయిల్ ప్రజల్లో అహంకారం పెరిగిపోయింది. అధికారం తమ సొత్తని భావించి విర్రవీగేవారు. కాలం గడిచే కొద్దీ బనీ ఇస్రాయిల్ ప్రజలు ప్రాపంచిక జీవిత మోజులో పడి సన్మార్గం వీడారు. అల్లాహ ఆదేశాలను, చట్టాలను విస్మరించడం ప్రారంభించారు. చెడులు, దుర్నడతలు వారి జీవితాల్లో భాగాలుగా మారిపోయాయి. అప్పుడు అల్లాహ వారిపై శత్రువులను పంపించాడు. బనీ ఇస్రాయిల్ ప్రజలను పాలస్తీనీయులను ఓడించారు. వారి పవిత్ర పెట్టెను స్వాధీనం చేసుకున్నారు. వారిని వారి ప్రాంతాల నుంచి వెళ్ళగొట్టారు. వారి సంతానాన్ని నిర్బంధించి బానిసలుగా మార్చుకున్నారు. బనీ ఇస్రాయిల్ అధికారం, ప్రాబల్యం అంతా అంతరించింది. వారు ఒకరికి ఒకరు కాకుండా పోయారు. నిరాశ, నిస్పృహలకు లోనయ్యారు. అల్లాహ శరణు కోరారు. అనంత కరుణామయుడైన అల్లాహ వారిని మన్నించాడు. ప్రవక్త షుమైల్ అలైహిస్సలాం వారి వద్దకు వచ్చారు. ఆయన రాకతో వారికి కాస్త ఉపశమనం లభించింది. తమకు ఒక బలమైన నాయకుడి అవసరం ఉందని, అందుకు ప్రవక్త సహకరించాలని వారు కోరారు.
ఒక బలమైన నాయకుని పర్యవేక్షణలో తాము శత్రువులతో పోరాడాల్సి ఉందని చెప్పారు. కానీ ప్రవక్త షుమైల్ అలైహిస్సలాంకు వారి బలహీనతలు బాగా తెలుసు. అందువల్ల ఆయన వారితో, పోరాడవలసిన సమయం వచ్చినప్పుడు మీరు వెనక్కి తగ్గుతారు అని అన్నారు. కానీ వారు ఆయనతో, మేము ఇప్పటికే చాలా పరాభవాలు సహించామని, ఇప్పుడు అల్లాహ్ మార్గంలో పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని, తమ ప్రాణాలు పోయినా పర్వాలేదని చెప్పారు. ప్రవక్త షుమైల్ అలైహిస్సలాం తగిన దారి చూపించాలని అల్లాహ్ను ప్రార్థించారు. అల్లాహ్ ఆయనకు మార్గం చూపిస్తూ తాలూత్ అనే వ్యక్తిని వారికి రాజుగా ఎంపిక చేయాలని ఆదేశించాడు. కాబోయే రాజును ఎలా గుర్తించాలని ప్రవక్త షుమైల్ అలైహిస్సలాం అల్లాహ్ను ప్రార్థించారు. తాలూత్ తానే స్వయంగా మీ వద్దకు వస్తారని అల్లాహ్ ఆయనకు తెలియజేశాడు. తాలూత్ వచ్చిన తర్వాత అధికారాన్ని ఆయనకు కట్టబెట్టాలని ఆదేశించాడు. శత్రువులతో ధర్మయుద్ధానికి ఆయన నాయకత్వం వహిస్తారని తెలిపారు. తాలూత్ పొడవైన బలిష్టమైన వ్యక్తి, చాలా తెలివి కలిగిన వారు. తన తండ్రితో పాటు పొలంలో పనిచేస్తూ జీవించేవారు. ఒకరోజు వారి పశువుల్లో అనేక గాడిదలు తప్పిపోయాయి. వాటిని వెతుక్కుంటూ తన సేవకునితో కలిసి తాలూత్ బయలుదేరారు. చాలా రోజులు ప్రయాణించి బాగా అలసిపోయారు. తన సేవకునితో, ఇక వెనక్కి పోదాం, నాన్నగారు కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు, మిగిలిన పశువులను కూడా చూసుకోవాల్సి ఉంది కదా అని అన్నారు. సేవకుడు ఈ మాటలు విని, మనం ఎలాగూ ప్రవక్త షుమైల్ అలైహిస్సలాం ప్రాంతానికి వచ్చేశాం కదా, ఆయన వద్దకు వెళ్ళి తప్పిపోయిన గాడిదల గురించి అడిగి చూద్దాం అని అన్నాడు. తాలూత్ అందుకు అంగీకరించారు. ఇద్దరూ కలిసి బయలుదేరారు. కొండలు గుట్టలు దాటి ప్రవక్త షుమైల్ అలైహిస్సలాం ఉన్న ప్రాంతానికి చేరుకున్నారు. ప్రవక్త షుమైల్ అలైహిస్సలాంను చూడగానే తనలో కలిగిన పవిత్ర భావం వల్ల ఆయనే ప్రవక్తగా తాలూత్ పోల్చుకున్నారు. ప్రవక్త షుమైల్ అలైహిస్సలాం కూడా తాలూతును చూడగానే అల్లాహ్ పంపిన రాజు ఈయనే అని గుర్తించారు. తాలూత్ మర్యాదపూర్వకంగా ప్రవక్త షుమైల్ అలైహిస్సలాంకు అభివాదం చేశారు. తప్పిపోయిన తన గాడిదల గురించి వాకబు చేశారు. ప్రవక్త షుమైల్ అలైహిస్సలాం జవాబిస్తూ, తప్పిపోయిన గాడిదలు తిరిగి వారి పొలం వైపు వెళుతున్నాయని, వాటి గురించి కంగారు పడవలసింది ఏమీ లేదని అన్నారు. ఆ తర్వాత ఆయన బనీ ఇస్రాయేలకు రాజుగా అల్లాహ ఆయనను ఎన్నుకున్న విషయాన్ని తెలియజేశారు. అల్లాహ ఆదేశాలను పాటిస్తే తప్పక విజయం లభిస్తుందని చెప్పారు. అకస్మాత్తుగా తనకు లభించిన ఈ గౌరవం చూసి తాలూత్ ఆశ్చర్యపోయారు.
పైగా ఇది చాలా పెద్ద బాధ్యత. ప్రవక్త షుమైల్ అలైహిస్సలాంకు జవాబిస్తూ తనకు నాయకత్వం గురించి, రాజరికం గురించి ఏమీ తెలియదని, తన వద్ద సంపద కూడా ఏమీ లేదని అన్నారు. ప్రవక్త షుమైల్ అలైహిస్సలాం ఆయనకు సమాధానమిస్తూ రాజుగా బాధ్యతలు స్వీకరించడం అల్లాహ్ అభిష్టమని, తనకు లభించిన గౌరవానికి అల్లాహకు కృతజ్ఞతలు తెలిపి అల్లాహ పట్ల దృఢమైన విశ్వాసం కలిగి ఉండాలని చెప్పారు. తాలూత్ చేయి పట్టుకుని ప్రవక్త షుమైల్ అలైహిస్సలాం స్వయంగా ప్రజల వద్దకు తీసుకుని వెళ్లారు. ఆయన రాజుగా ఎంపికైన విషయాన్ని ప్రకటించారు. నిస్సందేహంగా అల్లాహ తాలూత్ను మీ రాజుగా నియమించాడు. కాబట్టి అతని ఆదేశాలను పాటించడం మీ బాధ్యత. అతను మిమ్మల్ని పాలిస్తాడు, మీ శత్రువులపై ధర్మయుద్ధంలో మీకు నాయకత్వం వహిస్తాడు అని అన్నారు. ఇజ్రాయెల్ ప్రజలు ఈ ఎన్నిక చూసి ఆశ్చర్యపోయారు. ఇతను బనీ ఇస్రాయిల్ రాజ కుటుంబానికి చెందినవాడు కాదు, కనీసం యహూదా రాజులకు చెందినవాడు కూడా కాదు. ఇతని కన్నా మా వద్ద ఎక్కువ సంపద, హోదాలు ఉన్నాయి అని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ప్రవక్త వారి అభ్యంతరాలను అడ్డుకుని సైనిక నాయకత్వానికి, రాజ్యపాలనకు సంపద, హోదాలు అవసరం లేదు. సంపదను ఎలా ఉపయోగించాలో తెలియనప్పుడు సంపద ఉండి ప్రయోజనం ఏమిటి? తాలూత్కు నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, మీకన్నా ఎక్కువ జ్ఞాన సంపద ఉంది. కాబట్టి అల్లాహ్ అతన్ని మీకు రాజుగా ఎంపిక చేశాడు. అతనికి శారీరక బలం ఉంది, నైపుణ్యం ఉంది. అల్లాహ అన్నీ తెలిసినవాడు, అత్యంత వివేకవంతుడు అని అన్నారు. కానీ ప్రజలు అల్లాహ్ వద్ద నుంచి ప్రత్యక్ష నిదర్శనం ఏదన్నా కావాలని ఒత్తిడి చేశారు.
ప్రవక్త వారితో పట్టణం బయటకు వెళ్ళి నిదర్శనాన్ని చూడమన్నారు. అందరూ ఆ నిదర్శనం చూడడానికి వెళ్ళారు. ఈ సంఘటన గురించి దివ్య ఖురాన్ ఇలా వర్ణించింది. అల్లాహ్ నుంచి తాలూతును రాజుగా నియమించిన నిదర్శనం ఏమిటంటే, అతని పాలనాకాలంలో మీరు మీ పవిత్రమైన పెట్టెను తిరిగి పొందుతారు. అందులో మీ ప్రభు తరపున మీకు మానసిక శాంతిని ప్రసాదించే సాధనాలు ఉన్నాయి. అందులో మూసా అలైహిస్సలాం, హారూన్ అలైహిస్సలాం కుటుంబానికి చెందిన పవిత్రమైన చిహ్నాలు ఉన్నాయి. ప్రస్తుతం దానిని దైవదూతలు మోస్తున్నారు. మీరు నిజమైన విశ్వాసులైతే ఇందులో మీకు గొప్ప నిదర్శనాలున్నాయి. ప్రజలు ఆ వెంటనే తాలూతును తమ రాజుగా అంగీకరించి ప్రతిజ్ఞ చేశారు.
తర్వాత taloot ఒక సైన్యాన్ని రూపొందించారు. వారిని తీసుకుని జాలూత్పై యుద్ధానికి బయలుదేరారు. 80,000 మందితో కూడిన భారీ సైన్యం మండుటెండలో సుదీర్ఘ ప్రయాణం సాగించింది.
దారిలో ఒక నదిని దాటవలసి ఉందని, నదిలో నీటిని దాహం తీర్చుకోవడానికి తగినంత మాత్రమే తాగాలని, అంతకన్నా ఎక్కువ తాగరాదని ఆదేశించారు తాలూత్. కానీ వారు నదిని చేరుకోగానే నీటిపై ఎగబడ్డారు. తనివి తీరా నీరు తాగారు. భయభక్తులు కలిగిన కొంతమంది మాత్రమే తాలూత్ ఆదేశాలను పాటించారు. అవిధేయత కారణంగా తాలూత్ వారిని సైన్యం నుంచి తొలగించారు. విధేయత చూపిన కేవలం అతి కొద్ది మందిని తీసుకుని ప్రయాణమయ్యారు. నదిని దాటిన తర్వాత అవతల భారీ సైన్యం వీరి కోసం ఎదురు చూస్తూ కనిపించింది. శత్రువులు శారీరకంగా చాలా బలంగా కనిపించారు. వారి వద్ద ఆయుధ బలం కూడా చాలా ఎక్కువగా ఉంది. మహాపరాక్రమశాలి జాలూత్ వారికి నాయకత్వం వహిస్తున్నాడు. ఈ బలమైన సైన్యాన్ని చూడగానే తాలూత్ సైన్యం కకావికలమైంది. తాలూత్ వెంట మిగిలిన కొద్దిమంది సైనికులు మాత్రం అన్నిటికీ తెగించి పోరాడడానికి సిద్ధమయ్యారు.
तो तालूत की फौज ने अल्लाह के हुक्म से उनको शिकस्त दे दी और दाऊद ने जालूत को कत्ल कर डाला और अल्लाह ने उनको बादशाही और दानाई बख्शी और जो कुछ चाहा सिखाया। और अगर अल्लाह लोगों को एक दूसरे पर चढ़ाई और हमला करने से न हटाता रहता तो कुर्रा अर्ज़ तबाह हो जाता, लेकिन अल्लाह अहले आलम पर बड़ा मेहरबान है।
సూరే బఖరాలో 251వ ఆయత్ ఇది. మహాబలశాలి జాలూతును బాలుడైన దావూద్ ఎలా వధించాడు? ఓవైపు బలాఢ్యులతో కూడిన భారీ సైన్యం, మరోవైపు గుప్పెడి మంది విశ్వాసులు. నది ఒడ్డున మైదానంలో ఇరువైపులా మోహరించారు. వారిని చూసి జాలూత్ వికటాట్టహాసం చేశాడు. తనతో ద్వంద్వయుద్ధం చేయమని సవాల్ విసిరాడు. సైన్యంతో తలపడాల్సిన అవసరం లేదు, కనీసం తనను ఓడిస్తే చాలని అన్నాడు. కానీ భారీ కాయంతో ఉన్న జాలూతును చూడగానే తాలూత్ సైనికులు భీతిల్లిపోయారు. సవాలును ఎదుర్కొనే ధైర్యం ఎవరూ చేయలేకపోయారు.
సైనికులను ప్రోత్సహించడానికి రాజు ఒక ప్రకటన చేస్తూ జాలూత్తో పోరాడిన వారికి తన అందమైన కుమార్తెని ఇచ్చి వివాహం చేస్తానన్నారు. కానీ ఈ ప్రకటన కూడా బేంబేలెత్తిన సైన్యంలో కొత్త ఉత్సాహాన్ని నింపలేకపోయింది. అప్పుడే ఆశ్చర్యంగా ఒక బాలుడు ముందుకు వచ్చాడు. అతడిని చూసి శత్రు సైన్యం కూడా పకపక నవ్వడం ప్రారంభించింది. చివరకు తాలూత్ సైనికులు కూడా ఆ బాలుణ్ణి తక్కువగా చూశారు. ఆ బాలుడి పేరు Hazrat Dawood. బెత్లహాం పట్టణానికి చెందినవాడు. ముసలివాడైన అతని తండ్రి తన ముగ్గురు కుమారులను తాలూత్ సైన్యంలో పంపాడు. ఆ బాలుని ధైర్యం తాలూత్కు చాలా నచ్చింది. బాలునికి సలహా ఇస్తూ, నీ ధైర్యాన్ని అభినందిస్తున్నాను, కానీ ఆ యుద్ధవీరులకు నువ్వు సరైన జోడివి కావు. బలమైన సైనికులు ముందుకు వస్తారులే అని అన్నారు.
కానీ దావూద్ మాత్రం పోరాడాలని నిర్ణయించుకున్నారు. తాను అంతకు ముందు రోజే తమ గొర్రెలను తినడానికి వచ్చిన సింహాన్ని మట్టి కరిపించానని, అంతకంటే ముందు రోజు ఒక ఎలుగుబంటిని కూడా చంపానని తనను తక్కువగా అంచనా వేయొద్దని అన్నారు. taloot ఈ మాటలు విని అతని ధైర్యానికి ఆశ్చర్యపోయారు. నీ ధైర్యాన్ని ప్రశంసిస్తున్నాను. నీవు నిర్ణయించుకుంటే అల్లాహ్ నీకు శక్తిని ప్రసాదించి కాపాడుగాక అని అన్నారు. తర్వాత దావూద్కు కవచం తొడిగి ఖడ్గం చేతికి ఇచ్చారు. యుద్ధరంగ దుస్తులు ధరించే అలవాటు దావూద్కు లేదు. ఆ దుస్తులు చాలా అసౌకర్యంగా అనిపించాయి. అందువల్ల కవచం తీసిపారేశారు. తర్వాత కొన్ని రాళ్లు సేకరించి తన తోలు సంచిలో వేసుకున్నారు. భుజానికి ఆ సంచిని తగిలించుకున్నారు. శత్రువుల వైపు నడవడం ప్రారంభించారు. taloot ఆందోళనతో ఒడిసెల కంకరరాళ్లతో ఆ మహాకాయుడిని ఎలా ఎదుర్కొంటావు అని అడిగారు. దావూద్ జవాబిస్తూ, ఎలుగుబంటి గోళ్ల నుంచి, సింహం పంజా నుంచి నన్ను కాపాడిన అల్లాహ తప్పకుండా ఈ మహాకాయుడి నుంచి కూడా కాపాడుతాడు అని అన్నారు. తన వైపు వస్తున్న బాలుని చూసి జాలూత్ బిగ్గరగా నవ్వుతూ, నీ తోటి కుర్రాళ్లతో కర్రయుద్ధం చేయడానికి వస్తున్నావా? లేక బతకడం చికాకనిపించి చావడానికి వస్తున్నావా? నా ఖడ్గంతో ఒకే ఒక్క వేటుతో నీ తలను మొండెం నుంచి వేరు చేస్తాను అని అన్నాడు. దావూద్ జవాబిస్తూ, నీ దగ్గర కవచం, డాలు, ఖడ్గం, విల్లంబులు ఉండవచ్చు. కానీ నేను అల్లాహ్ పేరుతో పోరాడడానికి వస్తున్నాను. ఆయన ఆదేశాలను నువ్వు అపహాస్యం చేశావు. ఈరోజు ప్రాణాలు తీసేది కత్తి కాదని, అల్లా అభిష్టమేనని నువ్వు తెలుసుకుంటావు అంటూ తన ఒడిసెల తీసి అందులో ఒక రాయి ఉంచి జాలూత్ వైపు గురి చూసి విసిరారు. ఒడిసెల నుంచి రివ్వున బయలుదేరిన ఆ రాయి శరవేగంతో జాలూత్ తలను తాకింది. నెత్తురు ధారగా బయటకు చిమ్మింది. ఆ దెబ్బకు దిమ్మెరపోయి జాలూత్ నేలపై పడ్డాడు. అతనికి ఖడ్గాన్ని బయటకు తీసే సమయం కూడా దక్కలేదు. నేలపై పడినవాడు అలాగే ప్రాణాలు విడిచాడు. తమ సైన్యాధిపతి ఈ విధంగా హతం కావడం చూసి సైన్యం కాలికి బుద్ధి చెప్పింది. వారిని ఇస్రాయిల్ సైనికులు వెంటాడడం ప్రారంభించారు. శత్రువుల చేతుల్లో అనేక సంవత్సరాలుగా పడిన బాధలకు ప్రతీకారం తీర్చుకోవడం మొదలుపెట్టారు. సాధ్యమైనంత మంది శత్రువులను హతమార్చారు. ఈ యుద్ధంలో బనీ ఇస్రాయిల్లు కూడా తాము చాలా కాలం క్రితం పోగొట్టుకున్న గౌరవాన్ని, అధికారాన్ని తిరిగి సంపాదించుకున్నారు.
ఈ సంఘటన తర్వాత దావూద్ పేరు కూడా మారుమోగిపోయింది. taloot తన మాట నిలబెట్టుకుని తన కుమార్తె మికెల్ను దావూద్కి ఇచ్చి వివాహం చేశారు. ఆయనను తన ముఖ్య సలహాదారునిగా నియమించుకున్నారు. taloot మరణానంతరం దావూద్ రాజుగా బాధ్యతలు స్వీకరించారు. తర్వాత అల్లాహ ఆయనకు నబువత్ అంటే ప్రవక్త పదవి బాధ్యతలు ప్రసాదించాడు.